కొడవలూరు మండలం నాథరాజుపాలెంలోని శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ విద్యార్థి ఉదయ్ బలవన్మరణానికి పాల్పడడం జరిగింది. ఈ మరణం కాలేజీ ఇన్ఛార్జ్ అనూష అనే టీచర్ ల్యాప్టాప్ ను దొంగలించాడనే అనుమానంతో తోటి విద్యార్థులు ఉండగా విద్యార్థిని కొట్టి అవమానించడంతో తోటి విద్యార్థులు కూడా అవహేళనగా మాట్లాడటంతో మనస్తాపానికి గురై ఆత్మహత్యకి పాల్పడ్డాడు. దీనిపై కాలేజీ యాజమాన్యం ఎలాంటి సమాధానం ఇవ్వకుండా పోలీసులను అడ్డు పెట్టుకుని నిర్లక్ష్యం వహిస్తోందని ఏబీవీపీ నాయకులు అన్నారు.
మేడంకి సపోర్ట్ తప్పు చేయను వాయ్ అరిచినంత మాత్రాన తప్పు ఒప్పైపోదు. అనూష మేడం తప్పు చేస్తే తప్పించుకోలేదు అంటున్నాను నేను. అంతేగాని అది దర్యాప్తు చేస్తామమ్మా మేము. ఎందుకు చనిపోయారు నాకేం తెలుసు? ఎందుకు దర్యాప్తు చేయాలి కదా. నేను నా టైం ఆడిస్తున్నారు నాకు. ఎట్ట చనిపోయాడు, ఎందుకు చనిపోయాడు, ఎవరు కారణాలని దర్యాప్తులోకి వెళ్తే కదా నాకు తెలుస్తుంది. నేను నాకు టైం ఇస్తున్నారా? టైం ఏంటి మీకు న్యాయం చేస్తాను. నాకు ఎవరు చుట్టాలు కాదు. ఈ చనిపోయిన పిల్లాడు నా చుట్టం కాదు, ఆమె నా చుట్టం కాదు. ఆ మొహం కూడా చూడాలి నేను.
మార్నింగ్ వస్తానని చెప్పాను సార్. కనీసం ఇంకా నైట్ నుంచి బాబు కనపరాలేదని కాల్ చేశారు 8కి. ఇంకా అప్పటి నుంచి బాబు కనిపించలేదని చెప్పినారు సార్. ఇంకా ఇంతవరకు ఎటువంటి కాల్ చేయలేదు సార్. మార్నింగ్ నేనే చేశాను కాలు, 6 గంటలకు చేశాను. ఏమన్నా బాబు కనిపించాడా లేదా అంటే కనిపించలేదమ్మ అని అన్నారు. ఇంకా తర్వాత నేను 9:30కి ఇక్కడ దిగాను సార్ నెల్లూరులో. అప్పటికి ఉరేసుకొని చనిపోయి ఉన్నాడని అప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు సార్ మా వాళ్ళు వచ్చిన తర్వాత. మా అనూష మేడం కొట్టారంట సార్, అందువల్ల చనిపోయినట్టున్నాడు సార్.
మీకేమైనా అనుమానాలు ఉన్నాయా? ఇప్పుడు అనూష మేడం మీరేమైనా కలిసారా?
రాలేదు సార్, కాలేజ్ దగ్గరికే రాలేదు మేడం వాళ్ళు.
ఇప్పుడు మీకు వాళ్ళు ఎలాంటి హామీ ఇచ్చారు?
రిపోర్ట్ రాసి ఉంటున్నారు, కేసు రాసేయమంటున్నారు.
రిపోర్ట్ రాసి ఇచ్చారా? రాసి.
రాసిచ్చాం సార్.
శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ పాలిటెక్నికల్ చదివే ఉదయ్ అనే బాబు నిన్న ఈవినింగ్ నుంచి కనపడతలేదని చెప్పి వాళ్ళ తల్లిదండ్రుల నోటీస్ తీసుకుని వెళ్ళారు కాలేజీ మేనేజ్మెంట్. దీంట్లో నిన్న జరిగిన ఒక చిన్న సంఘటనకి ఆ అబ్బాయి కాలేజీలోంచి మిస్ అయ్యాడని చెప్పి చెప్తున్నారు. ఆ అబ్బాయి డెడ్ బాడీ ఈరోజు క్లాస్ రూమ్లో ఫైండ్ చేశారు. దాని మీద స్టూడెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయడం వల్ల వాళ్ళు వచ్చి కాజ్ ఆఫ్ డెత్ మాకు అనుమానం ఉంది, పిల్లోడు సూసైడ్ చేసుకోడు, కారణం ఏంటంటే లెక్చరర్ వేధింపుల వల్ల చనిపోయాడని చెప్పి చెప్తున్నారు. దానికి మోటివ్ ఏంటి, ఎందుకు కారణము, లెక్చరర్ ఏమన్నారు అనే దాని గురించి పూర్వాపరాలు విచారించాల్సింది. ఇప్పుడే తల్లిదండ్రులు అలానే పిల్లలు కూడా బాడీ తీసుకెళ్తారు సహకరించారు కాబట్టి ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేసి పంచనామా చేసి పోస్ట్ మార్టం పంపిస్తాము. కాజ్ ఆఫ్ డెత్ తెలుసుకోవాల్సింది, పూర్తి వివరాలు విచారణ ద్వారా తెలుస్తుంది.
సార్, అనూష మేడం అనే ఆమె కొట్టిన దాని వల్లే అబ్బాయి చనిపోయారని అంటున్నారు స్టూడెంట్స్ అందరూ. ఆ మేడం.
అది కూడా విచారణలో మనకి ఆమె ఎందుకు కొట్టారు, ఏంటి కారణం, ఏంటి కొట్టారు లేదా అనేది మనం ఎవిడెన్స్ ద్వారా కలెక్ట్ చేయొచ్చు. విచారణలో మనకు పూర్తి వాస్తవాలు తెలుస్తుంది.